పోలియో గురించి ఆల్రెడీ తెలిసిందే కాబట్టి జస్ట్ నాకు పోస్టింగ్ పడినప్పుడు నేను ఒక కేసు చూసాను, దాని గురించి మాట్లాడదామని చెప్పి పైకి వచ్చాను. గైనిక్ పోస్టింగ్ లో అనమాట, గైనకాలజీ వార్డ్ లో పోస్టింగ్ పడినప్పుడు నేను చూసాను అనమాట. అరౌండ్ ఆవిడకి ఒక ట్వంటీ ఎయిట్ ఇయర్స్ అలా ఉంటాయి. ఆవిడకి ఫస్ట్ టైం ప్రెగ్నెన్సీ వచ్చింది. అంటే ఆల్రెడీ ఇంతకు ముందు కూడా ఒక టూ త్రీ అబార్షన్స్ వరకు అయ్యాయంట. పాపం ఆవిడకి ఒక ట్వంటీ ఎయిట్ ఇయర్స్ అలా ఉంటాయి. బోత్ లిమ్స్ అంటే బోత్ లోయర్ లెగ్స్ కూడా పారలైజ్ అయిపోయాయి. ఒక వాకర్ ఫ్రేమ్ ఉంటది కదా, ఫ్రేమ్ తోటే వాళ్ళు ఆవిడ నడుస్తూ ఉన్నారనమాట. కానీ చాలా ఇయర్స్ తర్వాత ఆవిడంతటా ఆవిడ ఇంకా తన డైలీ లైఫ్ లోని తను ఎలాగా అయితే అడ్జస్ట్ అవ్వాలో అలాగే అడ్జస్ట్ అయిపోతూ వచ్చారు. ఫస్ట్ టైం ఆవిడకి ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిన తర్వాత మంచిగా బేబీ అది కూడా బాగా పుట్టింది. అంటే ఏంటంటే నేను ఇక్కడ ఎందుకు ఇది చెప్పాలనుకుంటున్నా అంటే, ఒకవేళ పోలియో వచ్చిన తర్వాత కూడా ఆవిడంతటా ఆవిడ చాలా బ్రేవ్ గా వాటిని యాక్సెప్ట్ చేస్తూ ప్రెగ్నెన్సీ అయిన తర్వాత కూడా బేబీ అది బాగుండాలి అని చెప్పేసి తను చాలా బ్రేవ్ గా యాక్సెప్ట్ చేశారు. ఆ మెంటాలిటీ అనేది క్రియేట్ చేయాలి అని చెప్పి నేను అనుకుంటున్నాను.